మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. అదే నా స్టైల్లో కొబ్బరన్నం ఎలా చేయాలి అని చూపిస్తాను. అలాగే చక్కెర పొంగలి కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను రండి. ముందుగా ఒక గ్లాస్ ముడి బియ్యం తీసుకున్నాను. అలాగే కొంచెం అర గ్లాస్కి కాస్త ఎక్కువ ముడి పెసలు తీసుకున్నాను. ఇవి ఏంటంటే అప్పటికప్పుడు నానబెడితే అవ్వదు, ముందు రోజు కడుక్కుని నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టేశాను. ప్రొద్దుటే కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ వేయించి బాగా ఉడికించుకున్నాను. పొయ్యి మీద బాణాలు పెట్టుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుని అందులో డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అక్కర్లేదు, కొబ్బరి ముక్కలు కూడా వే వేసుకుని వేయించుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. రెండు ఖర్జూరాలను కూడా కట్ చేసి వేసుకున్నాను. అందులో నేను ఉడికించిన రైస్ని, బాగా మెత్తగా ఉడికించుకున్న రైస్ని, రైస్ అంటే ప పప్పు బియ్యాన్ని అందులో వేసాను అనమాట. కాస్త వేసుకుని బాగా కలయబెట్టుకోవాలి. కలయబెట్టుకున్నాక అందులో నేను బెల్లం, పక్కన బెల్లం పాకం పెట్టుకున్నాను. ఆ బెల్లం పాకాన్ని యాడ్ చేసుకున్నాను అనమాట. బెల్లం డైరెక్ట్గా వేస్తే అందులో ఇసుక అది ఉంటుందని కొంచెం పాకం పట్టుకున్నాను కొద్దిగా. అది వేసుకుని బాగా కలయబెట్టుకున్న తర్వాత ఇదిగో పాలు, చిక్కటి పాలు వేసుకోవాలి. చాలా చిక్కగా ఉంటేనే చక్కెర పొంగలి బాగుంటుంది. అందులో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుంటే పైన పచ్చిగా ఉంటే బాగుంటాయి. కొబ్బరి ముక్కలు వేసాను. తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇంకో చక్కెర పొంగలి అయితే కొంచెం మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేశాను. యాలకులు అయితే వేయలేదు. యాలకులు ఏంటంటే తేప పెరుగుతుంది. ఇదిగో రెండోది కొబ్బరి అన్నానికి రెడీ చేస్తున్నాను. ఒక బాణలి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని పప్పు అంటే శనగపప్పు మినప్పప్పు నానబెట్టుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుంది. డైరెక్ట్ పచ్చి వేసేయకుండా కొంచెం నానబెట్టుకుని వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. నేను ఇప్పుడు నానబెట్టి వేస్తాను. వాటిని బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా అందులో పసుపు వే యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి కాస్తంత కాసేపు వేగనిచ్చి తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. ఇదిగో నేను ఆవాల బదులు ఆవాకు వేసుకుంటాను. ఎందుకంటే ఆవాలు కొంచెం కుండీలో వేసుకుంటే ఆవాకు వస్తుంది. అవి చిన్నగా ఉన్నప్పుడే కొంచెం మనం స్టార్ట్ చేసి తాలింపులో ఆవాకు వేసుకుంటే మనకి టూ ఇన్ వన్, ఒక పక్కనే మనకి ఆకుకూరలు యాడ్ అవుతూ ఉంటాయి, ఆకుకూరలో ఉన్న విటమిన్స్ యాడ్ అవుతాయి. డైరెక్ట్ ఆవాలంటే పిల్లలు చేదుగా ఉన్నాయి తినరు అంటారు కదా, కాబట్టి ఇలా వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ ఇంకొంచెం వేసుకోవచ్చు, నేను కారం ఎక్కువ ఉండకూడదు అనేసి తక్కువ వేసాను.
ఇవి వేగాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కాసేపు వేగనివ్వాలి. ఇందులో చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉండాలి పెరుగు. పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ మనకి పెరుగులో కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి పెరుగు చిక్కటి పెరుగు యాడ్ చేసుకున్నాక తర్వాత ఉడికించుకున్న పప్పు బియ్యం అన్నాన్ని అందులో కొంచెం యాడ్ చేసేసాను. ఎక్కువ కొంచెం వేసుకుని ఇది ఏంటంటే హాట్ పొంగల్లా కూడా ఉంటుంది కాబట్టి కాస్తంత ఇది ఎక్కువ చేస్తాను. స్వీట్ అనేది కాస్త తక్కువ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎక్కువ చేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు తీసుకుని దాన్ని కొంచెం మనం పొడిలా చేసుకోవాలి. ఇది కొబ్బరి కూడా యాడ్ చేసేస్తాను. లాస్ట్లో కొంచెం కొబ్బరి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగ కూడా చేసుకుంటే ఒకసారి ఈ టేస్ట్ కూడా బాగుంటుంది. కొబ్బరి అన్నం అనేది అన్నాన్ని కలుపుతారు, కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఒక పక్క మనకి ప్రోటీన్ పప్పు కూడా యాడ్ అవుతుంది. ఒకే దాంతో రెండు రకాలు చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యం ఇలా ఉడకపెట్టుకుని ఇలా రెండు రకాలు చేసుకుంటే రెండు రకాల ప్రసాదాల్లా కూడా ఉంటాయి. ఇది చూడండి ఉడికిపోయింది. ఇదైతే చాలా టేస్ట్ అనిపిస్తుంది. పైన కొంచెం నెయ్యి వేసుకు తింటే ఇంకా బాగుంటుంది. దీంట్లో కూడా నేను మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. కాస్త మిరియాల పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.